చూడాలి. ఓకేనా?
సంక్షేమ కార్యక్రమాలతో పాటు పట్టెడు అన్నం పెట్టి పేదవాడి పొట్ట నింపాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో రాష్ట్రం అంతా కూడా అన్నా క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్ కానీ, 5 రూపాయలకే లంచ్ కానీ, 5 రూపాయలకే డిన్నర్ కానీ, 3 పూట్ల మరి పేదవాడికి ఆహారం దొరికే విధంగా మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని రాష్ట్రం అంతా అన్నా క్యాంటీన్లు నడుస్తుంటే.